Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. రైతులు ఇత్తనాలేసింది మొదలు పంట చేతికొచ్చేదాకా వ్యవసాయంలో ఏమేం పనులు చేయాలా, ఏమేం పనులు చేయకూడదో వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తలు, నిపుణుల సూచనలు, సలహాలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమం ఇది. ఈరోజు కార్యక్రమ సమర్పణ కె లెనిన్. ఇయలటి కార్యక్రమంలో raithu antharangam శీర్షికన పత్తి, సోయా, పసుపు పంట సాగు అనుభవాలను గురించి nirmal జిల్లా thanoor మండలం bosi గ్రామ రైతు షాదుల్ భోజన్నతో ముచ్చట ప్రసారమవుతాయి. వాతావరణం. జిల్లాలో వాతావరణం పొడిగా ఉన్నది. గడిచిన 24 గంటలల్లా నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రత 33 డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రత 23 డిగ్రీల సెల్సియస్. ఇక వచ్చే 24 గంటలల్లా ఆకాశం నిర్మలంగా ఉంటుంది, ప్రధానంగా ఎండగా ఉంటుంది. అంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పేమీ ఉండబోదు. వాతావరణ సూచన ఇన్నరు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
16 అణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నది కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. raithu antharangam. మేలైన సాగు పద్ధతులను పాటించి ఆయా పంటల్లో అధిక దిగుబడులను సాధించి ఆదర్శంగా నిలుస్తున్న రైతుల అనుభవాలను పంచుకునే కార్యక్రమం raithu antharangam.
ఇయాలటి రైతు అంతరంగంలో పత్తి, సోయా, పసుపు పంట సాగు అనుభవాలను nirmal జిల్లా thanoor మండలం bosi గ్రామ రైతు శాదుల భోజన్న పంచుకుంటారు. వీరితో ముచ్చట పెట్టింది కె.లెనిన్. nirmal జిల్లా thanoor మండలం bosi గ్రామానికి చెందిన సదల్ భోజన్నతో పాటు ఉన్నాం ఇప్పుడు. మరి వీరు సోయా, పత్తి, పసుపు సాగు చేస్తున్నారు. వీటితో పాటు ఇంకా కొన్ని పంటల్ని కూడా సాగు చేస్తున్నారు. ఆ సాగుకు సంబంధించిన అనుభవాలను ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం భోజన్న గారు.
నమస్తే సార్.
ఎంత భూమి ఉన్నది మీకు?
నాకు 15 ఎకర్లు సార్.
ఈ 15 ఎకరాలల్లా ఏమేం పంటలు వేస్తారు?
నేను 8 ఎకర్లు సోయా వేసిన నీళ్ళ కింద. మరి నాకు మొత్తం నీళ్ళది వాడుతుంది, గుట్ట దగ్గర ఉంటుంది. ఒక 8 ఎకర్ల పత్తి పెట్టినాం. మరలా కొంత తొగరజాలు వేసినాం సోయల, మర్రా కొంత సాపు ఉంచినాం. ఈ తొగరజాలు వేసిన ఏం చేస్తామంటే కొంత నువ్వు, మక్క, మన ఇది గోధుమ మన ఖర్చు పూర్త, పెసరి పంట తినదందుకు ఇట్లా మనకు అవుతుంది అని అది వేస్తాం. ఈ తొగరజాలు లేనిదేమో మక్క వేస్తాం. ఈ పత్తి అయితే ఇక ఎప్పుడు ఎప్పుడు ఒక 8 ఎకరాలు అది సగం ఇది సగం కింద మీద చేయాటినాం భూములు.
ఉండేది. అయితే ఇప్పుడు మీ భూములు ఏ రకం భూములు? నల్ల రేగడేనా?
నల్ల రేగడ తొడము కరువు పైకి ఉంటాయి సార్. అచ్చం రేగడ అన్నది లేదు. రేగడ అన్నది బి ఉన్నాయి కొన్ని. రేగడ అన్నది అసొంటంలో అచ్చం రేగడ ఉన్నది తొగరజాలు వేయం. కొంత అలకగా ఉన్న భూమికి తొగరజాలు వేసుకుంటాం. మరి నీళ్ళు తక్కువ పడతాయి గిటాన్ని. ఆ రేగడి భూమికి ఒక తడి తక్కువ అయినన్నా మాకు మక్కెళ్ళిపోతుంది ఇట్లని.
అయితే ఇప్పుడు పత్తి, పసుపు, సోయా వేస్తున్నారు కదా.
సోయా
అయితే ఎక్కువ విస్తీర్ణంలో పత్తి వేస్తున్నారు కదా. మరి ఈ పత్తికి సంబంధించి ఎప్పుడు ఎన్నేళ్ల నుంచి ఇట్లా పత్తి వేస్తున్నారు? ఎట్లా వస్తున్నాయి దిగుబడులు?
సారు ఇప్పుడు భూమి మార్పు చేస్తే దిగుబడి ఎక్కేస్తుంది. ఇక ఊకే పత్తిల పత్తి పెట్టినోడికి తక్కువ దిగుబడితోనే వస్తుంది. 4 కుంటలు కానీ 5 కుంటలు 6 కుంటలు. ఇక మేనత్ చేసినోడు మేరం సార్. ఓడైతే మంచిగా దాన్ని గడ్డి కానియకుండా మందు టైముకు మేనత్ మంచిగా చేసినోడికి 9 కాడికి 12 కాడికి బియ్యలాటింది. కానీ తక్కువ చేసినోడికి ఇక ఎట్టి మేరం చేసినోడికి ఒక 3 కుంటలు 4 కుంటలు 5 కుంటలు ఇట్లా భూమి బట్టి. ఇక మంచి భూమికి అయితే సార్ 10-12 కుంటలు వెళ్తుంది మాకు.
అయితే ఇప్పుడు మీరు ఎట్లా ఊకే పత్తి వేస్తున్నారా, అందులో మార్పు చేస్తున్నారా పంట?
మేము మార్పు చేయలేదు సార్ ఇన్నొద్దులు. ఇప్పుడు నా కొడుకు కొంత డిచ్పల్లికి ఆయన ఇదే మన లెక్చర్ చేస్తాడు, చెప్తాడు. ఒక కొడుకు ఆర్మీలో ఉంటాడు. ఆడు మాకు చేతికొచ్చిన సంధి తెలిసిన సంధి బ్యాగులు గిట్ట తెస్తాడు. మర్రా గీ మందు వేయాలి అగ్రికల్చర్ ఆఫీసర్లతో ఫోన్ చేస్తాడు. వాళ్ళు తెచ్చి ఇట్లనే కార్ల తెచ్చి ఇచ్చిపోతారు. ఇక అవి కొడతాం సార్. మర్రా ఇక ఏమున్నది ఆడు ఏ పంటలు బి ఆడికెళ్ళే చెప్తాడు సార్. మనం ఎట్లా అయింది నాన్న గీ పలానా జాగాలంటే ఇట్లా పసుపు పచ్చగా అయింది అంటే ఇవాళ అదేమో మందు పంపిస్తా అని చెప్పిండు సార్తోని. అట్లా తెచ్చిన కామ సార్ మేము కొట్టించు, నేను మనిషిని పెట్టుకుంటా కొట్టిస్తా.
ఎట్లా మరి ఈడ మనుషులు కూలీలు పనులకు దొరుకుతారా?
కూలికి ఇక మనకు సంబంధం ఇచ్చిన వాడికి ఒక 10,000 ఇచ్చి ఉంచుతాం సార్. కైకిళ్ళు అయితే నగ్ది, ఇక వీడికి మిత్తి లేదు. మనకాడు టైముకు మందు కొట్టగాని అరక కొట్టేటినాడు ఎటన్నా పోలే కానీ మేము పిలిచి రేపు పని ఉన్నదనంగా ఇలా చెప్తాం. ఇక ఇప్పుడు రేపు కొట్టేది ఉన్నది ఇలా చెప్పేసినాం, రేపు పోయి ఓలా కొప్పుకున్నాకు మాకు పక్కార మనిషి అని. ఆ కైకిలు బి 400 ఇచ్చేస్తాను సార్, కావాలంటే సగం ఇయ్యనే పడుతుంది అది. ఇట్లా నడాటింది ఇప్పుడు అంతే. ఇక నడుసుడు. కలుపు అయితే మేము సార్ గడ్డి తీసుకుంటాం.
మా కూలీలు పెట్టే లేలే, మా ఇంటి వాళ్ళు ఉన్నారు, మా బాయ్ ఉన్నది.
అంటే ఎట్లా కలుపు కూలీని పెట్టి తీపిస్తారా లేకపోతే మిషన్లా?
మాతో ఎప్పుడు ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టుకొని మేము టైంకు అరకలు కొడతాం. మాకు అట్లేం గడ్డి ఎక్క కావు, మేము టైముకు తీసుకుంటాం. ఇక మంది లేని వాళ్ళకి సర్పం గడ్డి అవుతుంది, గుత్తలు ఇస్తారు. ఇక గుత్తలు ఇస్తే 7 పడతాయి, 800 పడతాయి, 500 పడతాయి. మాకు 250 చొప్పున సార్ కలుసుకుంటాం.
మరి ఈయోడు వానలు బాగానే పడుతున్నాయి కదా, ఇప్పుడు ఈ వానలు ఇట్లా మీకు కలిసి వస్తాయా?
మాకు ఈ ఆనలు మా భూములకు మా thanoor మండలం మొత్తం కలిసేస్తాయి సార్. మాకు ఇప్పటికి బి ఏడ కొట్టకపోలే, ఏడ ఏం మీది కాలే, ఏం చౌకు పట్టలే. మాకు ఇప్పుడు సాధారణం ఇంకా మంచిగానే ఉన్నది. ఇంక ఇట్లా ఇంకా నలుగొద్దులు పడితే ఇంకా మాకు సోయలు మక్కిందాకా మంచిది అనుకుంటారు మా మందస్తులు. పత్తులు కానీ ఇంకా డబల్ బియ్యాలు వస్తే ఇంకా మూడోసారి బి మందు పోస్తారు. ఇట్లా ఆనలు పడుకుంటా అయితే మంచిగా. ఇప్పుడైతే మాకు ఆవనుకున్న కాలం ఉన్నది.
మరి సోయాది ఎట్లా ఉన్నది పరిస్థితి?
సోయా ఇయ్యోడు మాదిదైతే 2-3 ఏళ్ళ కన్నా ఇయ్యోడు మంచిగా ఉన్నది. ఖాతా మీద మంచిగా ఇప్పుడు ఆనలు పడ్డాయి, పూత ఖాతా మీద నంబర్ ఏకున్నది మా సోయాలు.
అయితే ఇప్పుడు మీరు పోయిన ఏడాది సోయా వేసిండ్రు, ఈ ఏడు కూడా సోయా వేసిండ్రు. మరి ఈ ఏడు మంచిగా కలిసి వచ్చింది, పోయిన ఏడు మంచిగా రాలే. ఎందుకు మరి ఏం గమనించింది ఇలా మార్పు?
కానీ ఆనలు టైముకు లేకుండే మాకు నీరు దెబ్బతిన్నాయి. సోయల పూత మీదనే ఆనలు లేకుండే సార్. నీళ్ళు ఇచ్చినాం కొన్ని భూములు, కానీ నీళ్ళు ఇచ్చింది పూతకు బరోబ్బరి పని చేయాలి. అది కరెంట్లో ఒకటి బరోబ్బరి వద్దు ఇక అట్లా. ఇప్పుడు నాలుగు వద్దులు అయితే ఏమవుతుంది అంటే మోటార్లు కండిషన్ చేసుకుంటాం. కరెంట్ ఇవ్వకపోతే లైన్ ఆడపోయి దర్గా చేసిన కానీ ఆడికి లైన్ ఇప్పించుకునేది చేస్తారు రైతులు. బెల్తాడాల పోయి కూకుంటే లారీలు బస్సులు ఆగుతాయి. కానీ ఎస్ఐ రాని వాళ్ళన్న రాని ఇక టబ్ స్టేషన్ వాళ్ళు వస్తారు, నేను ఇస్తా పోయి గిట్లా మాకు కండిషన్ చెప్పి ఎన్ని గంటలు ఇస్తావు అయితే ఆడు ఉంటాం. నువ్వు పోకడా తీసుడు అది ఇక్కడికి వెళ్ళి ఆ కాలు వెళ్ళింది వద్దు, అక్కడికి వెళ్ళి ఇటు వచ్చింది లేకుంటే మేము రైతులు ఎట్లా బతకాలా అని ఇంతకే సరిగిపోయింది. మరి ఇప్పటికైతే మా పత్తులు అయితే ఇప్పుడు రోడ్డుకున్నది ఇట్లా నువ్వు పోయి చూస్తే ఇట్లా చేనులో నీకే ఏర్పడుతుంది.
సోయా ఎట్లున్నది?
సోయాబీన్ నంబర్ ఎక్కున్నది సార్.
ఏ రకం సోయా వేస్తారు మీరు?
మేము మూడో తిరలేసినాం సార్. నిరుడు ఏం చేసినామంటే అది ఇది వేసింటిమి మొత్తము కేడీస్. నేను 10 బ్యాగులు వేసింటి సార్. 10 బ్యాగులు వేస్తే 40 కుంటాలు కాలేదు సార్. ఇంత లాస్ అంటే చెప్పబడది. ఇయ్యోడు మాత్రం ఎట్లా ఉన్నదంటే ఒక్క 4 బ్యాగులు అయితే అవి సీడ్ తెచ్చిండు మా కొడుకు లాస్ట్లో. అవి చూస్తే అయితే మొత్తం కాయనున్నది. అవి చూసుకో సార్, ఫస్ట్లో 3,500 ఇచ్చిండ్రు. మరలా ఏం చేసిండ్రు, 3,000కి ఇచ్చిండ్రు తక్కువ. ఆ మాలిగ్గలే అయితే మావాడు 2 ఆఖరికి తెచ్చిండు. ఇంకా ముందు 2 తెచ్చిన మరో 2.
అయితే ఇప్పుడు పత్తి సోయా అయితే ఆనందం ఉన్నది, ఆశాజనకంగా ఉన్నది. మరి పసుపు ఎంత జాగలేసిండ్రు? పసుపు పరిస్థితి ఎట్లా ఉన్నది?
పసుపు సార్ నాకైతే అవన్నంత పైసలు వచ్చినాయి. ఖాళీ నీరుడు కొద్దిగా వేసింటి పసుపు వెయ్యని అనుకున్నా. కొద్దిగా వేస్తే మయోడు మంచిగా వెళ్ళిండే. ఒక్క ఎక్కర్రా సార్ 1,60,000ది బీటుకు కొన్న పోయినా. మా చుట్టాలందరికీ అందరికి ఇయ్యంగా ఇంకా ఒక 3 కుంటలు 5 కుంటలు మా చుట్టానికి ఇచ్చిన ఇతనం కావాలంటే జోకి. మరి నేను ఒక కోండ్ర పెట్టు గిట్లా 2 జొన్న కోండ్రల పెట్టు ఇంకా మొన్న ఉంచద్దు ఉంచుదామని ఉంచినాం. అది వేసినామైతే సార్ ఈ ఏడు నేను వెయ్యంగా 40,000 రూపాయలు వచ్చినాయి అమ్మంగా. అమ్మితే 5,500 కుంటలు సార్ కొనకపోయిన్లు. జాగ మీద వచ్చి ఎక్కరున్నది ఇప్పుడు వేసిన ఎక్కరేసి కర్మది అమ్ముకున్నాం. ఇప్పుడు ఎక్కరు నంబర్ లేకుండా సార్ ఇంత మనం ఒక తొడలకు వస్తుంది పసుపు.
అది పంట రావాలంటే ఇంకా ఎన్ని వద్దులు పడుతుంది
సార్? అది శివరాత్రి అప్పుడు తీస్తాం మేము. ఇక వాళ్ళు బెగ్గి తీస్తారు అక్కడ ఇది అయిపోయినాక. కానీ మేము మా అక్కడ ఏం చేస్తామంటే కొమ్ము ఊరుతుంది మంచిగా అని మేము శివరాత్రికి తీసి ఉడకబెట్టేస్తాం.
ఎట్లా అంటే మీ జాగాకి వచ్చి తీసుకొని పోతారా, మీరు ఎటన్నా మార్కెట్కి తీసుకుపోయి అమ్ముతారా?
మేము సార్ ఏడికాయలు మా బండ్లు మస్తు నడుస్తాయి నిజామాబాద్ది. డైరెక్ట్ మేము ఈ ధర్మాబాద్ బైన్సాలు అమ్మాం, నిజామాబాదే కొనబోతాం. మా ఇక్కడికి అక్కడికి 500 600 పరాకు ఉంటుంది ఎప్పుడు బి.
అంటే ఇప్పుడు మీకు భైంసా దగ్గర ఉన్నది కదా, ఇటు తానూరుకు మళ్ళీ ఇటు ధర్మాబాద్ కూడా దగ్గరనే.
భైంసా ఉన్నది, ఇప్పుడు బోకర్ ఉన్నది. బుసార్ అయితే ఇప్పుడు బోకరే పోతుంది సార్ ఎక్క. అదే అంటే అటు జల్లెడి చేయడు. ఈ భైంసాలో జల్లెడి చేసేట్లో ఈ అమాలోళ్ళు అంతే దింగాన ఈ రైతులకు లో పరిచయం చేస్తారు వీళ్ళు. ఈ మహారాష్ట్రలో ఏమున్నది అంటే బోకర్లో జల్లెడ చేయలే ఏం చేయాలి, ఒక కిలో కట్ట అయితే ఆ కుంటలకు కానీ అట్లనే పల్టీ చేసేస్తారు. ఇక్కడ మాకు ఎక్క బుసార మాల అంతా బోకరే పోతాం, ఇటు పోము. సోయలు, తొగళ్ళు, నువ్వులు ఇవన్నీ పత్తులు బీ సార్. మహారాష్ట్ర పోతే మాకు ఆడతమాలు తీసుకున్నారు, డైరెక్ట్ జొక్కుంటారు.
అయితే ఇప్పుడు మీరు ఇటు మహారాష్ట్రకు బార్డర్లో ఉన్నారు, ధర్మాబాద్కు దగ్గర ఉన్నారు కాబట్టి ఇటే పోతారు. మరి అక్కడ మార్కెట్కు పోయినాక ఇక్కడ తెలంగాణ వాళ్ళు ఇటు వస్తున్నారు అని అక్కడ ఏమన్నా అధికారులు ఏమన్నారు?
ఏం లేదు అది సార్, ఇప్పటికి ఇడసబెట్టి ఇప్పటిదాకా మాకు ఆ మాల్ గురించి ఏం లేదు. కానీ మంచిది మాకు బోకరే ఉన్నది ఇప్పుడు. ఈ బన్స కన్నా 90 పైసలు పోపు. పత్తి మూల్యాలు బీ సార్ ఆఖరికి మొత్తం బోకరే పోతాయి. బోకర్ ధర్మాబాద్, ఇక్కడ ధర్మాబాద్ ఇక్కడ పక్కకు ఫ్యాక్టరీలు అయినాయి కదా అందులకు ఆడత లేదా మాల్ లేదు, మొత్తం ఇదే చేస్తారు.
ఏడాదికి ఎన్ని పంటలు తీస్తారు?
మేము సారు ఇవిగా పత్తి, సోయా, మక్కలు, సోయా భూమిలో అయితే మక్కలు వెళ్తాయి. ఇక శనగలు అలుకుతాము, ధనియాలు అలికిన వాళ్ళు మూడు బి తీస్తారు ధనియం పంట. ఇప్పుడు ధనియం వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ సోయా తీసినోడు ధనియం వేస్తాడు, ధనియం వెళ్ళిపోగానే నువ్వు పంట వెళ్తాడు, మూడు అవుతాయి అవి. ఈ మక్క పంట మాత్రం ఒక రెండే పంటలు వెళ్ళి భూమి కాగా పెట్టుకుంటారు సార్ మా దగ్గర. కొంత మా దగ్గర నీళ్ళు కోసిదావు, నీళ్ళు మర్రా మాకు లాస్ట్ తడికి కొంత తక్కనే పడ్డట్లు అవుతాయి అని మర్ర పంటలకి ఏం కోసి చేసుకున్నారు సార్ మా దగ్గర.
అయితే ఇప్పుడు మీ దగ్గర ఎక్క ఈ పత్తి, సోయా, పసుపు ఇవన్నీ కూడా వాణిజ్య పంటలు ఎక్కువ ఉన్నాయి కదా. ఇవి కాకుండా ఇంకా వేరే కూరగాయల పంటలు కానీ ఇంకా ఏవైనా చేయదందుకు సవలతులు ఉన్నాయి ఇక్కడ చేస్తారా?
చేస్తారు సార్. టమాటా పెడతారు కొందరు. ఇప్పుడు బంతి పువ్వులు, ఒక ఆయన ఇప్పుడు తోట మొత్తం బంతే పెడతాడు ఎప్పుడు ఏట పువ్వులే ఆయన ఏది పెట్టాడు. ఇక ఇది పోగానే ఇంకొక పరి ఇంకా సీడు తెస్తాడు, మహారాష్ట్రకెళ్ళి తెస్తాడు, పెడతాడు డైలీ పువ్వులే. ఒక ఆయన టమాటాలే అమ్ముతాడు.
అంటే
ఇట్లా ఉన్నోళ్ళు టమాటా తరకారి పెట్టేటోళ్ళు, ఇక ఈ తెంపేటోళ్ళు కూలీలు చేయంగానే ఇంటోళ్ళు ఉన్నోళ్ళు నేను బి పెడుతుంటే సార్ ఒక అర్ధ ఎక్కర పెట్టుకొని నేను దునేబర అమ్ముతుంటే. ఏ మనకి ఇక్కడ ముఖాలు మన ఊకే నొయ్యట్నే ముప్పలాగా అంటారు, నీకేం చేశారు ఇచ్చే షేర్లు ఇచ్చేస్తాం అన్ని ఇచ్చేస్తామంటారు. ఒకడు ఆర్మీలో ఉన్నాడు సార్, ఒకడు లెక్చరర్. ఇక చిన్నోడిది లగ్గం కాలే. ఇక మా అల్లుడు మా బిడ్డ తిడతాడు ఊకే మా అయ్యలు కాపు చాలు ఇక ఇన్నొద్దులు చేసినా విడసబెట్టాయి అని అంటాడు.
ఇక చేసిన పానం విడిసబెట్టబుద్ధి కాదు.
ఇక మాకేం సార్, మా పక్కకు వచ్చి దునియాభర్ మనుషులు చేయటండ్లు చేనులు మై మందికి ఇయ్యబుద్ధి కాదు. నేను 30 ఎకర్లు బి చేసిన మందిది, ఇవన్నీ కౌలుకే చేస్తుంటే.
ఎట్లా అనిపిస్తుంది మరి ఇన్నేళ్ల నుంచి వ్యవసాయంలో ఉన్నారు, మంచి వ్యవసాయం మీదనే కొడుకుల్ని మంచి ప్రయోజకుల్ని చేసిండ్రు, వాళ్ళు అద్దన్నా కూడా వ్యవసాయం చేస్తున్నారు, ఎట్లా అనిపిస్తున్నది?
సార్ నాకు చదువురాదు సార్. నా బిడ్డకు బి నేను 30 లక్షలు పెట్టి లగ్గం చేసిన నా కొడుకులు మొత్తం అని. నాకు నా కొడుకులకు బి మంచిగా చదువు నేర్పిన మా కుటుంబంలో మొత్తం ఉద్యోగాలు దొరికినాయి సార్. మేమే అంగోటోళ్ళం. ఇప్పుడు గిడు ఉన్నోడు మా తమ్ముడే, ఈ చేన్లు మయ్యే. ఇప్పుడు ఇక్కడ ఈడ మానలు అందరు ఉన్నారు సార్. మేమే అంటే మేము ఇద్దరమే. ఇప్పుడు ఆడ నిలబడ్డోడు ఒక్కోడు గిడ ముగ్గురు లేలా, ఆయన నేనే అంగోటమంటే చదువుకుని లేదంటే. ఇప్పుడు మా అన్నలు బి చదువుకున్న వాళ్ళే, వాళ్ళు బి టీచర్ ఒక్కడు nirmal ఉంటాడు, ఇప్పుడు ఒక్కడు బైన్సాలు ఉంటాడు, ఒక్కోడు ఈడ పోస్ట్ మాస్టర్ ఉండే ఆయన బిఓజీపీ అయిపోయిండు, ఆయనకి ఇద్దరు బిడ్డలు ఇచ్చుకున్నాడు, పరాక సుకూన్ ఉన్నాడు అయిపోయింది.
మొత్తం మీద మీరు చేస్తున్న వ్యవసాయం ఆనందంగా ఉన్నది, మంచి ఆదాయం వస్తున్నది, సంతృప్తికరంగా ఉన్నది.
ఇక మనము సొంతం చేసుకున్న వాళ్ళకి సార్ మస్తు మంచిది. మనం ఇక చేంజ్ చేసుడు బరోబరే, దాన్ని మేనేజ్ చేయండి పంట పండమంటే ఎక్కడికి వెళ్ళి పండుతుంది సార్. మనం తిప్పలు పడ్డోడికి సగం రొట్టె ఏడబి ఉన్నది. ఇప్పటికి సార్ మా ఇంట్లో ఎప్పుడు పాడిదే ఏడదే కానీ ఇయ్యం మేము. డైలీ తక్కువ అంటే బి పోయినాయి అంటే బి పొద్దుకి 200, పొద్దుగల 200 వచ్చేటట్ల మాకు పాలు ఇచ్చేటి ఇస్తాయి. మేత తెచ్చుకుంటాం. ఇప్పుడు ఈ బండి తీసుకొని మేతకే పోతుంది, బర్రె అయినది ఇక తెద్దామని
అంటే కష్టే ఫలి అంటారు, ఎంత కష్టం పడితే అంత ఆదాయం, అంత ఆనందం.
అంటున్నది సార్. చేసేటోళ్లకు ఎప్పుడు బి మనకు మేనేజ్ చేసేటోడికి ఏం తక్కలేదు, భూతల్లి ఉంచుకున్నది. ఇక చెయ్యక పంట పండక వచ్చింది నాకని చెప్పుకొని అది ఏం ఫాయిదా సార్.
చేసిన వాళ్ళకు చేసినంత అంటారు.
అంత ఏం తక్కలేదు సార్, అంత ఆనందం ఉన్నది
చాలా సంతోషం భోజన్న గారు, మీ వ్యవసాయంకి సంబంధించిన అనుభవాల్ని మాతో ఇలా పంచుకున్నారు. ఈ ఆనందం ఎప్పటికీ ఇట్లాగే ఉండాలని ఆకాంక్షిస్తూ
మాకు సార్. నేను 6 ఏళ్ళు జీతం ఉన్నా. గంగాప్రసాద్ సర్పంచ్ అయింది చూడు పిల్లగాడు, ఇప్పుడు కతియామ రోడ్డుకు ఏదవి స్కూల్లో ఉంటాడు. ఆయన దగ్గర ఆయన గింతుండే, నేను వాళ్ళ దగ్గర 6 ఏళ్ళు ఒక్కడి దగ్గర ఉన్నా సార్, 7 ఏళ్ళు జీతం. నాకు మంచిగా అయింది. మరి అలా నా కొడుకులు చదువు నేరాటింది. అయితే అలా అయ్యొక్కడు తెలిసినోడు ఉండే, ఏ శిశు మందిరకు తోలే ఆటింటి ఫీజుకొస్తే ఏవో నేను పైసలు తెచ్చుకుంటానంటే అన్నాడు. అరే నువ్వు పైసలు వద్దేమద్దు మేము ఇస్తామని పాపం మళ్ళీ మాకు పైసలు ఇచ్చి నాకు పిల్లలకు నేర్పులు. ఇప్పటికీ అది ఇస్తారు మనకు.
చాలా సంతోషం భోజన్న గారు, మంచిగా సంతోషంగా నవ్వుతూ మీ అనుభవాల్ని పంచుకున్నారు. మీ నవ్వులు ఇలాగే ఉండాలి, మీ ఆనందం కూడా ఇట్లాగే ఉండాలని కోరుతూ నమస్కారం.
నమస్తే సార్.
ఇప్పటిదాకా మీరు raithu antharangam శీర్షికన పత్తి, సోయా, పసుపు పంట సాగు అనుభవాలను గురించి nirmal జిల్లా thanoor మండలం bosi గ్రామ రైతు షాదుల్ భూమన్నతో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది కె లెనిన్. ఈ raithu antharangam ప్రతి సోమవారం 7:15కి ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో, అట్లనే గురువారం, శనివారం ప్రసారమయ్యే కిసాన్ వాణి కార్యక్రమంలా ఇంటారు.
ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. ఇయలటి కార్యక్రమ సమర్పణ కె లెనిన్. ఈ కిసాన్ వాణి కార్యక్రమం ప్రతి మంగళవారం, గురువారం, శనివారం రాత్రి 7:15 ప్రసారమవుతుంది. ఇక రేపు రాత్రి 7:15కి ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో ప్రత్యక్ష ఫోన్ ఇన్ కార్యక్రమం ప్రసారమవుతుంది. ఈ కార్యక్రమంలో వివిధ ఖరీఫ్ పంటల్లో సమగ్ర చీడపీడల యాజమాన్యం గురించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha సమాధానాలిస్తారు. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.